హాయ్ అండి. ఈరోజు కూరగాయల మార్కెట్‌కి వెళ్ళాననమాట. వెళ్తే కరివేపాకు పది రూపాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ట్వంటీ రూపీస్, కొత్తిమీర టెన్ రూపీస్ తీసుకున్నాను. కరివేపాకు అయితే చాలా ఎక్కువ ఇచ్చారు. నేనైతే చాలాసేపు వలిచాను పక్కకెళ్ళి. సో కొంచెం పాడైపోయింది ఉంటే అది హెయిర్ పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకొంచెం అయితే ఉంచాను. కానీ ఎంతైనా సరే కూరగాయలు అమ్మే వాళ్ళు కూడా గ్రేటేనండి. కొంతమంది ఎక్కడ బేరం ఆడరు, కానీ కూరగాయల దగ్గరికి వచ్చేసరికి పది రూపాయలు ఇరవై రూపాయలకి బేరం ఆడతారు. కానీ కొంతమంది ఏంటంటే మంచి మనసుతో వాళ్ళే వేసేస్తారు. సో ఈరోజైతే నాకైతే కూరగాయలు వేసాను. ఆవిడ కూడా చాలా మంచి ఆవిడ. నిజం చెప్పాలి, నాకు వేశారని కాదు, కానీ నేను ఎప్పుడు తీసుకుంటే రెగ్యులర్గా అక్కడే తీసుకుంటాను. అండ్ చాలామంది అక్కడికి వచ్చి తీసుకుంటారు. కానీ చూసిన మొహమానో ఏమో తెలియదు, కానీ చాలా మంచిగా ఇచ్చారు. టెన్ రూపీస్ అది కరివేపాకు అయితే చాలా ఎక్కువగా ఇచ్చారు అనిపించింది. సో ఎంతైనా కూరగాయలు అమ్మే వాళ్ళు కూడా వాళ్ళు ఒక రూపాయి మిగుల్చుకోవడానికే కదండి చూస్తారు. సో ఎక్కడైనా అందరూ చేసేది బిజినెస్లో ఉండేది కదా. సో ఇది అనమాట. ఇది నేను హెయిర్ పెట్టుకుందామని చెప్పేసి అది కరివేపాకు మొత్తం టెన్ రూపీసే only. Thank you for watching. Thank you.